Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం సత్యము అనే మాటని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు, యెహోవా నన్ను రక్షించువాడు. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియచేతురు. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటని ఆధారం చేసుకొని ప్రధానమైన అంశంగా సత్యం అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ సత్యములో ఉన్న అనేక కోణాల్ని, అనేక అంశాలని ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. క్లుప్తంగా చెప్పాలి అంటే సత్యము అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు అనగా సత్యం. యేసు ప్రభు వారిలో ఉన్న ఒక లక్షణం, లేదంటే సత్యం అనగా యేసుక్రీస్తు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఎక్కడైతే మనము బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యం అనే అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామో అక్కడ యేసుక్రీస్తు వారు కనిపిస్తూ ఉన్నారు. <clears throat> యేసుక్రీస్తు వారు మాత్రమే కాదు, కానీ తండ్రి అయిన దేవుడు సత్యవంతుడు, కుమారుడైన క్రీస్తు వారు సత్యవంతులు, పరిశుద్ధాత్ముడు కూడా సత్యవంతుడిగా గతములో మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం మందు కూడా మన స్తుతి అంశము సత్యము అనే స్తుతి అంశములో మన స్తుతి అంశం తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేస్తారు. అంటే తండ్రులు వాళ్ళ తర్వాత తరానికి, తర్వాత కుమారులకి సత్యము అనగా సత్యమునకు ఆధారభూతుడైన, ఆ మాటను కూడా మన లేఖన భాగంలోనే మనం చూస్తాం. సత్యమునకు ఆధారభూతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సత్యమునకు సంఘమునకు సత్యము, సత్యమునకు సంఘము స్తంభముగా ఉన్నది. సంఘములో సత్యం ఉండాలనే మాటని మనము అంశములో వాక్యాల్లో జ్ఞాపకం చేసుకోవచ్చు. సంఘములో సత్యం అనగా సత్యమై ఉన్న క్రీస్తు వారు.
సత్యములో క్రీస్తు వారు ఉన్నారు. ఇక్కడ సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. ఈ దినమున నేను సజీవుడినై నిన్ను నేను స్తుతించుతున్నాను. సజీవులుగా ఉన్న మనము ఆయనను స్తుతిస్తూ ఉన్నాం. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆయన చేసిన ఒక మేలు ఏంటంటే మనం మరొకరు ఆ దినములోకి ప్రవేశించగలిగాం. సజీవుల లెక్కలో మనం ఉన్నాం. రెండు రకాల భావాలుగా మనం చూసుకోవచ్చు. ఒకటి, ఆ శారీరకంగా సజీవులమైతే ఆత్మీయంగా అగ్ని ఆరదు, పురుగు చావదు అనే స్థితిలో మనం ఉంటుండగా నరకములో పడిపోయి యుగాయుగాలు ఆరని ఆ నరకాగ్నిలో పడవలసిన మనల్ని ఆ రెండవ మరణము నుంచి ఆయన తప్పించాడు. మొదటి మరణం అందరికీ సమానమే. ఈ భూమి మీద జన్మించిన సమస్త మానవాళి ఏదో ఒక వయసులో ఈ లోకయాత్రను ముగించాల్సిందే. అది మొదటి మరణం. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి రెండవ రాకడలో ఆయన వచ్చి ఆయన మనలందరినీ తీసుకువెళ్ళిన తర్వాత తీర్పులో సత్యమును నమ్మని వారు, అనగా సత్యమై ఉన్న క్రీస్తుని నమ్మని వారు నరకాగ్నిలో పడవేయబడతారు. అది వాళ్ళకి రెండవ మరణం. మనకైతే అలాంటి మరణం లేదు. తప్పించాడు, సజీవుల లెక్కలో ఉంచాడు. మనం సజీవులం. కేవలం ఈ రోజు అయిపోయిన తర్వాత మరుసటి రోజుకు వెళ్ళి మనం బతికిమయ్యా, మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచావయ్యా అనే భావం ఒకటి, అది కూడా నిజమే. ఎంతోమంది రోజు గతించిపోతూ ఉన్నారు. మనమైతే ఈ దినములో మనం ప్రవేశించగలిగాం. నూతన దినాన్ని మనకి దేవుడు దయచేశాడు. ఉదయకాలమందే ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో వేకుజామునే ఆయన సన్నిధిలో ఒక మాటని, ఎక్కువగా సుదీర్ఘంగా కాకపోయినా ఒక చిన్న మాటని మనం జ్ఞాపకం చేసుకొని మన దినాన్ని ప్రారంభించుట్లో, లేదంటే మన దినాన్ని కొనసాగించుట్లో, లేదంటే ఉదయకాలమంది ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని మిగిలిన రాత్రి పడుకునేంత వరకు ఈ మాటల్ని ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటా ఎంతైనా మన విశ్వాస జీవితాలకి మేలుకరం, ప్రభుకి మహింకరం. సజీవులు సజీవులే కదా. శారీరకంగా మనం ఈరోజు సజీవులుగా ఉన్నాం, ఆత్మీయంగా కూడా మనల్ని సజీవులు లెక్కలో ఉంచాడు. ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను. కుమారులు తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియచేస్తారు. రక్షింపబడిన తల్లిదండ్రులు కుమారులకి సత్యమై ఉన్న క్రీస్తును తెలియజేస్తారు. ఎందుకంటే సజీవులు అయా నేను నరకాగ్నిలో పడవలసిన వాడును, కానీ దేవుడు నన్ను సజీవుడిగా ఉంచారు, సజీవుల లెక్కలో ఉంచారు.
దానికి కారణం సత్యమై ఉన్న క్రీస్తు వారు. అందుకే తండ్రులు కుమారులకి ఆ సజీవులుగా ఉండటానికి కారణభూతుడైన ఆ సత్యవంతుడైన ఆ సత్యము గురించి తండ్రులు కుమారులకి వివరించకుండా ఉండలేరు. యెహోవా నన్ను రక్షించువాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి ఇట్లా సత్యవంతుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునే ఒక గొప్ప అవకాశాన్ని ఉదయకాలం మందు దేవుడు మనకు దయచేసినందుకు, మన జీవితాల్లో దేవుడు మనల్ని సజీవుల లెక్కలో ఉంచి ఆ సత్యవంతుడైన దేవుణ్ణి నమ్మే స్థితిలో మనల్ని ఉంచినందుకు మనం స్తుతించకుండా ఏ విధంగా ఉండగలం? మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. ఈ దినమున నేను సజీవుడునై నిన్ను స్తుతించెదను. తండ్రులు కుమారులకు మీ సత్యమును వివరించెదరు. మరి మమ్మల్ని రక్షించే దేవుడు. అలాంటి సత్యవంతుడైన దేవుణ్ణి మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.